తిరుపతి ప్రసాదం లడ్డూ తయారీలో కొన్ని జంతువుల కొవ్వు దాంట్లో కలిసింది అని చెప్పడం జరిగింది. మరి నాకు అర్థం కావటం లేదు, జంతువుల కొవ్వు ఏ రకంగా కలుపుతారు ఈ యొక్క నెయ్యిలో? అన్నిటికి మించి ఒకటి చెప్తున్నాను, అందులో కూడా పంది కొవ్వు ఏదో అంటున్నారు. అది ఎప్పుడు జరిగింది, ఎప్పుడు శాంపుల్ తీశారు? మే 13వ తారీఖున ఎన్నికలు అయిపోయినాయి, జూన్ 4వ తారీఖున కౌంటింగ్ అయిపోయింది. దాదాపు 100 రోజులు పరిపాలన పూర్తి అయిపోయింది. దాని తర్వాత ఎన్నో ట్యాంకర్లు వచ్చాయి, నెయ్యి ట్యాంకర్లు వచ్చాయి, రకరకాల ఇది చేస్తున్నారు. ప్రతి ఒక్క ట్యాంకర్ని కూడా టెస్ట్ చేస్తున్నారు. టెస్ట్ చేసిన తర్వాత బాగుంటేనే అన్లోడ్ చేసుకుంటున్నారు, లేకపోతే ఎనికి పంపిస్తున్నారు. అది సాంప్రదాయంగా కొన్ని సంవత్సరాల నుంచి కూడా జరుగుతాం. మరి ఎన్నికలు అయిపోయి ప్రభుత్వం ఏర్పాటు అయ్యి దాదాపు 100-110 రోజుల తర్వాత అటువంటి నిందారోపణలు చేయడం అనేది ఎంతవరకు సమంజసం? డీటెయిల్గా ఎంక్వైరీ చేయించి, దానికి తగినటువంటి బాధ్యులు ఎవరో అటువంటి వారి మీద కఠిన చర్యలు తీసుకుంటే బాగుండేది. కానీ కొన్ని కోట్ల మంది హిందువులు, చాలామంది ముస్లిమ్స్ కూడా అక్కడ దేవుని ప్రార్థన చేసుకుంటున్నారు. అటువంటి కొన్ని కోట్ల మంది భక్తుల మనోభావాలకు దెబ్బతినే విధంగా మరి అటువంటి ప్రకటన చేయడం అనేది ఎంత దుర్మార్గమైనటువంటి చర్య అనేది నేను అడుగుతాను. కొన్ని నిజంగా జరిగిందా? నేను ఈరోజు ఇక్కడికి వచ్చి దేవుని దర్శనం చేసుకొని ప్రార్థించింది ఒకటే ప్రార్థిస్తాను, నిజంగా అది జరిగి ఉంటే గినా దానికి బాధ్యులైనటువంటి సర్వనాశనం అయిపోవాలి. లేదు జరగలేదు, అబద్ధాలు చెప్పి ఉంటే అటువంటి స్టేట్మెంట్ నిజం కాదని తేలితే వారు కూడా సర్వనాశనం అయిపోవాలని చెప్పేసి నేను దేవుని ప్రార్థించాను. ఈరోజు ముఖ్యమంత్రిగా ఇప్పుడు ఇవి చేయలేరు. నిన్న ముఖ్యమంత్రి గారు పోతా ఉంటే, మాజీ ముఖ్యమంత్రి గారు తిరుమల పోవాలంటే ఆయన తిరుమల సర్వసాధారణంగా అందరూ పోతుంటారు. ఆయన తిరుమల పోతుంటే మా అందరికీ నోటీస్ ఇవ్వడం ఏంటంటే నాకు అర్థం కదా. అంటే ఇటు రాయలసీమలో ఉండే అందరికీ ఈ రకంగా నోటీస్ ఇవ్వడం ఏంటిది? మేమేమైనా టెర్రరిస్టమా, తీవ్రవాదులమా?
ఇది ఏంటంటే దేవుని దగ్గర పోయేదానికి కూడా మేము పోలీస్ పర్మిషన్ కావాలా లేదా చంద్రబాబు పర్మిషన్ కావాలంటే ఇది ఎంతవరకు పరిపాలన జరుగుతుందో చూసుకో. నిన్న నుంచి ఒక కామెంట్, jagan mohan reddy ఆడికి వస్తే డిక్లరేషన్ ఇవ్వాలా అని చెప్పేసి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఎప్పటి నుంచో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క సంవత్సరము బ్రహ్మోత్సవాలకు పట్టు వస్త్రాలతో వెళ్ళి ఆడ ఇచ్చి చేస్తున్నారు. దాని తర్వాత 19 నుంచి 24 వరకు jagan mohan reddy గారు ముఖ్యమంత్రి కాబట్టి ఎన్ని సంవత్సరాలు వెళ్ళాడు, పట్టు వస్త్రాలు సమర్పించాడు, చేశాడు. అన్నిటికి మించి నీ గవర్నమెంట్లో నువ్వు 14 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నావు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాదయాత్ర చేసేటప్పుడు ముందు ముందు తిరుమలకి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాడు. ఆ రోజు నువ్వు అడిగావా డిక్లరేషను? పాదయాత్ర అయిపోయి చేసుకుని వచ్చిన తర్వాత వచ్చాడు, అప్పుడు అడిగావా డిక్లరేషను? అంటే 19 తర్వాత ఇప్పుడు ఆయన వేరే మతంలో చేరినాడా, లేకపోతే మతం ఇది ఇష్టం లేదా? తిరుమలకు వెళ్ళాలంటే గినా ప్రతి ఒక్కరు ఎవరైనా తిరుమల వెళ్ళి వస్తే వస్తానే అడిగేది ఒకటే, లడ్డు ఇస్తావా తిరుమల లడ్డు అనేది. అంత పవిత్రమైన ఆ లడ్డును ఈరోజు తిరుపతికి వెళ్ళి వచ్చిన వాళ్ళు లడ్డు ఇస్తామన్నా తీసుకునే పరిస్థితి అంత దిగజార్చి ఈ యొక్క భక్తులు మనోభావాలు దెబ్బతీస్తున్నారంటే కదా ప్రజలు క్షమిస్తారా? ఒక ముఖ్యమంత్రిగా నువ్వు స్టేట్మెంట్ ఇచ్చినావు, దాంట్లో కల్తీ జరిగింది అని నిరూపణ అయింది అని ఇచ్చావు. మరి ఈ అధికారులు దాన్ని లేదని ఇచ్చేంత ధైర్యం ఈ అధికారులకు ఉంది అని చెప్పి నేను అడుగుతాను. ఈ అధికారులు వేశారు కదా, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి నీకెంత మంచి నువ్వు అపాయింట్ చేసినట్టు కమిటీ వాళ్ళు అది నిజంగా లేదని తేలినా కానీ ఇచ్చే వాళ్ళకు ధైర్యం ఉందా? ఇచ్చే నువ్వు ఒప్పుకుంటావా? అందుకే మా వాళ్ళు నీకంటే ముందే మా వాళ్ళు పోయారు. మా వైవి సుబ్బారెడ్డి గారిని చాలామంది వెళ్ళారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు. నిట్టు ఇవన్నీ పనిచేసేది కావు. ఏమున్నా కానీ ఈ యొక్క సిట్టింగ్ జడ్జితో, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో నిష్పక్షపాతంగా విచారణ జరిపించి నిజానిజాలు తేల్చాల. ఎందుకంటే ఇది కొన్ని కోట్ల మంది భక్తులకు సంబంధించినటువంటి విషయం. ఈ ప్రజల్లో ఉండే వ్యతిరేకతను డైవర్ట్ చేయాలనే ఉద్దేశం మీద, ప్రజల వ్యతిరేకతంగా తీవ్రమైతే కన్నా ప్రభుత్వం మీద ఇబ్బంది వస్తుందనే ఉద్దేశం మీద అది డైవర్ట్ చేయాలని చెప్పేసి ఏదో ఒకటి సొడుపెట్టి ఇది చేస్తాను, ఏదో ఒకటి సొడుపెట్టి ఇది చేస్తాను. దాంట్లో ఈ యొక్క లడ్డు ఒక్కటే చెప్తున్నా, ఎక్కడైనా నువ్వు మోసాలు అబద్ధాలు చెప్పొచ్చు, కానీ ప్రజలకు చెప్పి మోసం చేయొచ్చేమో కానీ, అబద్ధాలు చెప్పొచ్చేమో కానీ, దేవుని విషయంలో అబద్ధాలు చెప్పినాడు ఎవడు కూడా బాగుపడడు. దేవుడు నిజంగా ఉన్నాడు, ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి. ఈరోజు జడ్జిలు కాదు, సిట్టు కాదు, ఆ ఎంక్వైరీ ఇది ఏం కాదు, న్యాయ నిర్ణేత ఒక్కడే, వెంకటేశ్వర స్వామి ఒక్కడే. ఆయనే తగిన శిక్ష చేస్తాడు ఎవరు తప్పు చేసే వాళ్ళకు. అది జరగాలని ఈరోజు ప్రార్థనలో మేము చేసుకుంటున్నాం.